ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్దెనిమిది సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారు ఈ రోజు ఓర్పు మరియు జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, అవి మీకు సరిపోకపోవచ్చు. మీ చర్యల గురించి ఆలోచించడానికి సమయాన్ని వెచ్చించండి. ఈ రోజు ఒత్తిడికి గురవుతారు. అయితే మీరు కొన్ని రోజుల పాటు ఈ ఒత్తిడి నుండి బయటపడే పరిస్థితులు తలెత్తుతాయి. జ్యోతిష్య జ్యోతిష్కులు అంచనా వేస్తున్నారు. ఈ రోజు మీరు మీ కుటుంబ సమస్యల గురించి ఆందోళన చెందుతారు. కానీ మీరు మీ తెలివైన తెలివితేటలతో మీ కార్యాలయంలో మీ శత్రువుల్ని సులభంగా ఓడించగలుగుతారు. మీరు ఉద్యోగ రంగంలో కొన్ని కొత్త విజయాల్ని సాధించగలరు. మీ బాస్ చెప్పేది మీరు పట్టించుకోనవసరం లేదు. మీరు మీ అలంకరణపై చాలా శ్రద్ధ చూపుతారు. ఇంకా మీ ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు వారి భాగస్వామి చెప్పేది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అప్పుడే వారి సంబంధం మెరుగ్గా ఉంటుంది. పర్పుల్ కలర్ ధరించడం వల్ల అదృష్టం మరియు శ్రేయస్సు సాధించడానికి మీకు సహాయం చేస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఉత్తమ సమయం సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల పదిహేను నిమిషాల మధ్య వరకు చాలా బాగుంటుంది. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తాత్రేయ ఆలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.